హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు rice payasam paramannam ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే పాలు విరిగిపోకుండా payasam చక్కగా కుదురుతుంది. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసము ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఈ రైస్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా 3 టైమ్స్ కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ రైస్లో కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో 6 గ్లాసుల పాలు పోసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. payasam ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. యాలకులు వేసిన తర్వాత మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి, కొన్ని బాదం పప్పులు వేసుకోవాలి. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకుంటే కూడా payasam ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మంచిగా ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
payasam కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పుల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మంచిగా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన వెంటనే దీంట్లో 1.5 గ్లాసుల బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసిన తర్వాత మొత్తం మంచిగా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి 10 నిమిషాలు అలా ఉంచాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పాయసాన్ని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే పాలు విరిగిపోకుండా payasam ఎంతసేపు ఉన్నా గట్టి పడకుండా టేస్టీగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.